నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి. పేదవాళ్లకు సంబంధించినటువంటి ఇల్లుల విషయంలో కూల్చేయొద్దని చెప్పి ఒక సర్క్యులర్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్కి కీలకమైన ఆదేశాలు కూడా జారీ చేశారనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. అంతే, ఒకవేళ బఫర్ జోన్ పరిధిలో లేకపోతే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఇల్లులు ఏదైతున్నదో ఆ ఇల్లుని కూల్చేయొద్దు. ఆ ఇల్లుని ఎట్లా కూల్చేయాలంటే కొత్తగా కడుతున్నటువంటి ఇల్లును కూల్చేయొచ్చు, తర్వాత ఇల్లు కట్టుంచి ఆ ఇంట్లో ఎవరు లేకపోతే కూల్చేయవచ్చు. కానీ ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఒకవేళ ఇల్లులుండి ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి కుటుంబం అయితే ఆ ఇల్లు జోలికి పోవద్దని చెప్పి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్కి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలనమైనటువంటి ఆర్డర్స్ పాస్ చేసిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. ఇదే నేపథ్యంలో దాదాపు హైడ్రా వెయ్యి విల్లాలను కన్సిడర్ చేసిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది కూల్చివేతకు సంబంధించినటువంటి విషయంలో. అవన్నీ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి. చాలా విల్లాలు, సుమారు వందల విల్లాలు ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉన్నాయి. అవన్నిటిని కూడా నేలమట్టం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పేదవాళ్ళ జోలికి పోం, కానీ ఖచ్చితంగా ఈ విల్లాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో లేకపోతే ఫామ్ హౌస్ కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో అవి చెరువు శిఖంలో కట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో అవన్నీ కూడా లొకేట్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని కూల్చేస్తామంటూ కూడా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆ విల్లాలకు సంబంధించినటువంటి అంశం కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇది ఇక్కడ చాలా క్లియర్ గా ఈస్ట్ లేక్ అని చెప్పి ఉంటుంది. ఇది బాచుపల్లి దగ్గర లొకేట్ అయి ఉంది. ఇది అవుటర్ రింగ్ రోడ్ కి సంబంధించినటువంటి పక్కనే మనకి ఇక్కడ కనబడతా ఉంటది, నెహ్రూ అవుటర్ రింగ్ రోడ్ అని చెప్పి. అది టోల్ రోడ్ కి సంబంధించినటువంటి పక్కనే. ఇది బేగంపేట, ఇదేంది ఆ బౌరంపేట, ఇది బౌరంపేటకి సంబంధించినటువంటి పక్కనే. ఇది పెద్ద ఎత్తున కూడా ఇక్కడ మల్లంపేట్ కత్వా గ్రౌండ్, మల్లంపేట్ కత్వాకి సంబంధించినటువంటి చెరువు పరిధిని కూడా మనం చెప్పొచ్చు. దీన్ని ఈస్ట్ లేక్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ చెరువు పక్కనే దాదాపు ఎన్ని విల్లాలంటే ఒక వెయ్యి విల్లాలు ఉంటాయి. ఇక్కడ విల్లా టూ ఫార్టీ అని చెప్పి రెండు వందల నలభై విల్లాలు ఇక్కడ లొకేట్ అయి ఉన్నాయి. దాదాపు ఈ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. బఫర్ జోన్ పరిధిలో కూడా ఉందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. మొన్న ఆల్రెడీ దాదాపు ఈ ముంగట్టున్నటువంటి విల్లాలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐదు విల్లాలు, ఎన్నుకున్నటువంటి పది విల్లాలు, పదిహేను విల్లాల వరకు ఆల్రెడీ హైడ్రా కూల్చివేసినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తాం. తర్వాత ఈ విల్లాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే విల్లాలు ఉన్నాయో ఇవన్నీ పెద్ద ఎత్తున ఇది పూర్తి స్థాయిలో ఇది కంప్లీట్ గా ఎఫ్టిఎల్ పరిధిలోనే కట్టినారు. ఎందుకంటే ఈ చెరువు శిఖం అనేది ఇది బార్డర్, ఈ బార్డర్కి వెళ్ళి ఇట్లా కిందికి వస్తుంది. కిందికి వచ్చినప్పుడు ఈ విల్లాలన్నీ కూడా దీంట్లోనే మునిగేటటువంటి అవకాశం ఉంది. సుమారు ఈ విల్లాలు వచ్చేసి దగ్గర దగ్గర ఒక యాభై నుండి వంద విల్లాలు లొకేట్ అయి ఉన్నాయి. ఈ వంద విల్లాలను హైడ్రా కూల్చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇది పూర్తి స్థాయిలో ఎఫ్టిఎల్ లెవెల్లో వస్తుంది. అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఈ విల్లాలు ఉన్నాయి. ఫుల్ ట్యాంక్ లెవెల్ ఒక వంద మీటర్లు వస్తే ఇంకో వంద మీటర్ల నుండి నూట ఇరవై మీటర్లు బఫర్ జోన్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి దాదాపు ఈ విల్లాలకు సంబంధించినటువంటి లొకేట్ ఇక్కడ దాకా వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్నది. దాంతోపాటు ఇక్కడ కూడా చాలా విల్లాలు మీకు లొకేట్ అయి ఉంటాయి. ఈ విల్లాలన్నీ కూడా మొత్తం ఆ చెరువు పక్కన మొత్తం కూడా కత్వాకి సంబంధించిన గ్రౌండ్ పక్కన ఆ చెరువు మొత్తం భాగంలో కూడా విల్లాలే ఉంటాయి. ఒక్కొక్క విల్లాకు సుమారు లెక్కేస్తే ఐదు కోట్ల నుండి ఆరు కోట్ల రూపాయల విల్లా. దాదాపు ఈ వెయ్యి విల్లాలకు కొన్ని కోట్ల రూపాయలు, యాభై నుండి వంద కోట్ల రూపాయలు లొకేట్ చేసేటటువంటి విల్లాలు ఇవన్నీ. వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విల్లాలు నేలమట్టం చేయడానికి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సర్వత్రా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే అవి చెరువు పక్కన ఉన్నాయి, ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి. అక్కడ కట్టకూడదు, అక్కడ లొకేట్ అయి ఉండకూడదు. చెరువులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నటువంటి నేపథ్యంలో వాటిపైన ప్రధాన దృష్టి పెట్టినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఈ కాలువ భాగంలోనే ఇవన్నీ కూడా ఎఫ్టిఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి. ఇవన్నీ కూడా విల్లాలు చాలా క్లియర్ గా ఒక్కొక్క విల్లాకి ఒక్కొక్క బీఆర్ఎస్ నేత కనబడుతున్నాడు. ఒక్కొక్క బీఆర్ఎస్ నేత ఒక్కొక్క విల్లాలో ఆయన తలదూర్చినటువంటి పరిస్థితి కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ విల్లాలే. బ్యాక్ ఎండ్ దాకా సుమారు ఒక వెయ్యి విల్లాలు ఉంటాయి. దీంట్లో అక్రమంగా కట్టినటువంటి విల్లాలే దాదాపు వందల విల్లాలు ఉన్నాయట. Villa one nought five sixty eight అని చెప్పి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఇవన్నీ మనకు కనబడతాయి. Road number one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen అని చెప్పి, అంటే దాదాపు ఈ విల్లాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల ఎవరైతే కాంట్రాక్టర్లు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన బినామీలకు సంబంధించిన విల్లాలు ఇవి. వాళ్ళే ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయించినారు, వాళ్ళు ఇక్కడ అమ్ముకున్నారు అనే చర్చ కూడా వినబడుతున్నది. వాళ్ళు ఏమంటున్నారు, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్నది, మేము ఇంటి పన్ను కడతా ఉన్నాం, మేము లోన్ తీసుకున్నాము, డబ్బులు కట్టి మేము ఇక్కడ ఉంటా ఉన్నాము, అన్ని పర్మిషన్స్ మాకు ఉన్నాయి అంటారు. కానీ హైడ్రా మాత్రం ఎన్ని పర్మిషన్స్ ఉన్నప్పటికీ ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి, ఇది చెరువు పక్కన కట్టేటటువంటి అవకాశం లేదు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్ రెండు కూడా వదిలేసిన తర్వాతనే మీరు కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి ఒక కోణాన్ని కూడా తెరపై తీసుకొస్తున్నారు. ఇక్కడ ఫైర్ స్టేషన్ ఉంటుంది, ఇది ఒక పాండ్ ఉంటుంది, ఇక్కడ పాండ్, ఈ పాండ్ పక్కన ఉన్నటువంటి ఏదైతే కట్టడాలని కూడా కూల్చేయాలనేటటువంటి ఆలోచనలో కనబడతా ఉన్నారు. చిన్న చిన్న ఆ కుంటలు కూడా పక్కనే కనబడుతున్నటువంటి పరిస్థితి. కుంటల పక్కనే పెద్ద ఎత్తున మళ్ళీ విల్లాల కన్స్ట్రక్షన్స్ కూడా జరిగింది. ఇదంతా కూడా నేలమట్టం చేయడానికి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సర్వం సిద్ధం చేస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. Not only ఈస్ట్ లేక్, ఈస్ట్ లేక్ తో పాటు ఇంకా చాలా ఉన్నాయి. బోరబండ కానివ్వండి, లేకపోతే మాదాపూర్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే చెరువులు కానివ్వండి, వాటి పక్కన ఏదైతే విల్లాలు కట్టుకున్నారో, లేకపోతే పిరియాజ్గుర సైడు మూసికి సంబంధించినటువంటి కాలువ ఉంటుంది. ఆ కాలువ పక్కనే సుమారు ఒక వంద విల్లాలు లొకేట్ అయి ఉన్నాయి. ఆ వంద విల్లాలు కూడా దాదాపు ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో సుమారు ఒక నలభై విల్లాలు వస్తాయట. ఆ నలభై విల్లాను కూల్చివేతకు సిద్ధం చేస్తా ఉన్నాడు హైడ్రా రంగనాథ్. కానీ పేదల భూములు అంటే I mean పేదలకు సంబంధించినటువంటి ఇల్లులు మాత్రం ముట్టుకోవద్దు అనేటటువంటి ఆలోచనలో హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ విల్లాలు ఉన్నాయో ఆల్రెడీ విల్లాలకు ఇంటూ మార్కులు కూడా పెట్టినారు. ఇంటూ మార్కులు పెట్టొచ్చిర్రు. ఆ ఇంటూ మార్కులు పెట్టిరంటే రేపో మాపో అవి కుప్ప కూల్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. రేపో మాపో అవి నేలమట్టం అయ్యేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఇవన్నీ విల్లాలు సుమారు వేలాది విల్లాలు, not only ఇక్కడ ఇక్కడ దాదాపు లెక్కేస్తే ఒక వంద విల్లాలు పైచిలకి వెళ్తున్నాయి. వంద నుండి రెండు వందల విల్లాలు ఈస్ట్ లేక్ పక్కన కూల్చేసే అవకాశం ఉండొచ్చు. కానీ ఎంటైర్ హైదరాబాద్లో ఉన్నటువంటి విల్లాలు వాటి విస్తరణ, వాటి ప్రక్రియ అంతా తీస్తా ఉంటే కండ్లు బయర్లు గమ్ముతున్నాయి. ఒక్కొక్క విల్లాకైతే పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు పెట్టి కూడా కట్టుకున్నారు వాళ్ళు. మా లైఫ్ అంతా మాకు ఉన్నటువంటి బడ్జెట్ అంతా ఈ విల్లాకే పెట్టినామంటారు. మరి చెరువు పక్కన ఎవరు కట్టమన్నాడు? చెరువు కాడనే చెరువు ఒడ్డు పక్కన ఎవరు కట్టుకోమన్నాడు? చెరువు పక్కనే దాన్ని మంచిగా ఒడ్డు గిడ్డు పెట్టి మంచిగా దాన్ని ఉపాయం కట్టుకొని నీళ్లు రాకుండా పెద్ద పెద్ద గోడ వేసుకొని ఎవరు కట్టుకోమన్నాడు? ఆ రోడ్డు కూడా స్థలం లేకుండా రోడ్డు పక్కనే నిర్మాణించే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎవరు చేసుకోమన్నాడు? ఎఫ్టీఎల్ అని మీకు తెలుసు, బఫర్ వస్తుందని మీకు తెలుసు, చెరువు మొత్తం నిండిపోతే ఆ నీళ్లు పైకి వస్తుందని మీకు తెలుసు. అవసరం అనుకోండి ఇంకెక్కువ చెరువు, ఇంకా ఎక్కువ వాటర్ ఫ్లో ఉంటే ఆ నీళ్లు మీకు సంబంధించిన విల్లాలోకి వస్తుందని మీకు తెలుసు. మొన్న ఒక విల్లా మొత్తం మునిగిపోయింది. దాదాపు యాభై నుండి అరవై విల్లాలు ఉంటాయట. ఒక్కొక్క విల్లాకు మూడు కోట్లు నాలుగు కోట్లు నాలుగు కోట్లు పెట్టి కొన్నారట. అవన్నీ మొత్తం నిండిపోయినాయి, చెరువు నీళ్ళు మొత్తం విల్లాలోకి వచ్చినాయి. కాబట్టి ఇట్లా ఇలాంటి సమస్య లేకుండా, సాంకేతిక సమస్యలు ఇలాంటి ఇబ్బంది లేకుండా హైడ్రా దూకుడు ప్రదర్శిస్తున్నది. హైడ్రా ఎప్పటికప్పుడు నేలమట్టం చేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. సో కానీ ఒకవేళ ఈ విల్లాలు విల్లాలను ఫామ్ హౌస్లను వదిలిపెట్టే అవకాశం కనబడతలేదు. కేవలం ఇల్లులు అంటే వాళ్ళ సొంత ఇల్లులు ఏదైతే ఉంటాయో ఆ ఇల్లులు ఏదైతే ఉందో ఆ ఇల్లులు బఫర్ జోన్లో ఉన్నా, కుంటల పక్కనున్నా, నాలాల పక్కనున్నా, చెరువుల పక్కనున్నా, బ్రిడ్జ్ల పక్కనున్నా, ఎక్కడున్నా కూడా వాటిలో ఒకవేళ జనాలు నివసిస్తే, వాళ్ళు కట్టుకున్న ఇంట్లలో జనాలు నివసిస్తే ఇమ్మీడియట్లీ దాన్ని ఏమనకుండా వాళ్ళు అక్కడే స్టే ఇచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది. ఒకవేళ ఇప్పుడే చెరువు పక్కన కన్స్ట్రక్షన్స్ అవుతున్నటువంటి బిల్డింగ్స్ ఏదైతున్నదో, ఇల్లు అయినా, అపార్ట్మెంట్ అయినా, ప్లాట్ అయినా, ఏదైనా సరే దాన్ని నేలమట్టం చేయడానికి హైడ్రా రంగనాథ్ సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ ఇదే విల్లాలు, ఈ విల్లాలు కట్టున్నటువంటి విల్లాలు చాలా ఉంటాయి. ఆ విల్లాలు ఇంకా కట్టుంటాయి కానీ ఆ విల్లాని ఇంకా ఇంకా ఇచ్చేయరు, చాలా మంది కంటే అలాట్ చేయరు, అంటే అమ్మరు విల్లాలు. అమ్మనటువంటి విల్లాలను కూడా నేలమట్టం చేస్తూ ఉన్నారు. ఒకవేళ అమ్మినటువంటి విల్లాలున్నా ఆ విల్లాలో పబ్లిక్ నివసిస్తా ఉన్నా కూడా వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఇమీడియట్ ఇది ఖాళీ చేయండి, రేపు వచ్చి కూల్ చేస్తామని చెప్పి ఇంటూ మార్క్ పెట్టి వెళ్ళిపోతున్నారు. సో ఇల్లులకు ఎక్స్క్యూజ్ ఇచ్చిర్రు, పేద ప్రజలకు ఎక్స్క్యూజ్ ఇచ్చిర్రు, ఉన్న వాళ్ళకు కూడా ఇల్లులకు ఎక్స్క్యూజ్ ఇచ్చిర్రు. కానీ విల్లాలకున్న ఫామ్ హౌస్లకు ఎక్స్క్యూజ్ లేదు. ఎందుకు విల్లాలకు ఫామ్ హౌస్లకు ఎక్స్క్యూజ్ లేదంటే విల్లాలు వీకెండ్ కూడా పోతారు, విల్లాలలో నివసించేటటువంటి కార్యక్రమం లేదు. చాలామంది మాదాపూర్లో ఉంటారు, తర్వాత ఈస్ట్ లేక్ దగ్గర ఒక విల్లా కొనుక్కొని సండే సండే అక్కడికి పోతారు. చాలా డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? పేదవాళ్ళు ఎవరైనా విల్లాలు కొంటారా? ఐదారు కోట్లు పెట్టి కొనే అవకాశం ఉంటుందా? బగ్గ బలిసినోడు పైసలు ఉన్నోడు కొంటాడు, ఎందుకు కొంటారు? సరే, చాలా మంది గోల్స్ కూడా ఉంటాయి, విల్లా కొనుక్కోవాలా, మంచిగా మనం ఒక స్థాయిలో ఉండాలనేటటువంటి ఆలోచన ఉంటుంది. ఆ గోల్ ఉన్నోడు నాలుగైదు కోట్లు పెట్టి విల్లా కొన్నోడు ఖచ్చితంగా ఉన్నోడే, వేరే ఆప్షనే లేదు. వాడు ఒకవేళ అప్పులు తెచ్చుకున్నా కూడా, వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా కూడా నాలుగు కోట్ల రూపాయలు వడ్డీ తీరుస్తుందంటే ఎంత ఇన్కమ్ వస్తుందో ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళకు. అది కూడా పాయింటే కదా. ఒకవేళ వాళ్ళు ఏదైనా అమ్ముకొని విల్లా కొన్నాడు అంటే సరే, అమ్ముకొని విల్లా కొనొచ్చు. అమ్ముకొని విల్లా కొన్నాడంటే ఆ విల్లా ఖచ్చితంగా మెయింటైన్ చేసే సత్తా ఉందని కొన్నాడు కదా, అంటే అట్లా కూడా ఉన్నోడే కదా. అదే పేదోళ్ళు విల్లా కొంటారా? పేదోళ్ళు ఫామ్ హౌస్ కట్టుకుంటారా? పేదోళ్ళకి పాసిబుల్ అవుతుందా? కాబట్టి పేద వాళ్ళ పేదవాళ్ళని ఇబ్బంది పెట్టొద్దనే ఆలోచనలో హైడ్రా కనబడుతుంది. కానీ విల్లాలు ఫామ్ హౌస్లను మాత్రం వదిలిపెట్టే అవకాశం లేదు. హిమాయత్ సాగర్ పక్కన ఉన్నటువంటి విల్లాలు ఫామ్ హౌస్లను నేలమట్టం చేయడానికి కూడా హైడ్రా సిద్ధమవుతున్నది. ఈస్ట్ లేక్ పక్కన ఉన్నటువంటి ఇవన్నీ విల్లాలను నేలమట్టం చేయడానికి హైడ్రా సర్వత్రా సిద్ధమవుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. మొత్తం చెరువులోనే ఇదంతా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది. విల్లాలు మొత్తం ఎఫ్టీఎల్ పరిధిలోనే మూడు బ్లాక్లు, ఈ మూడు బ్లాక్లు ఎఫ్టీఎల్ పరిధిలో. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు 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 అంటే పదిహేను పది ముప్పై, దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు విల్లాలు ఉంటాయి. ముప్పై అంటే దగ్గర దగ్గర ముప్పై నుండి ముప్పై ఐదు విల్లాల దాకా ఒకటే ఒకటే దాంట్లో ఉంటాయి, ఒకటే గల్లీలో. మన ముంగట ఒక ముప్పై విల్లాలు ఉంటాయి, ఒక ముప్పై ఐదు విల్లాలు ఉంటాయి. అంటే దగ్గర దగ్గర ఇక్కడే డెబ్బై విల్లాలు అవుతున్నాయి రెండు లైన్లు కలిపి. దాని ముంగట ఒక పది విల్లాలు, ఎనభై విల్లాలు మొత్తం చెరువులోనే కట్టినారు. చెరువు సిక్కంలోనే ఉన్నాయి మొత్తం విల్లాలు అన్నీ కూడా డెబ్బై విల్లాలు. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూల్చేయాలి కదా. ఇది మొత్తం కూడా ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది. చెరువు ఇక్కడ దాకుంది, ఈ చెరువు గీడికి వస్తుంది బార్డరు, గీడి దాకా మొత్తం ఇదంతా చెరువే. ఈ చెరువును కబ్జా పెట్టి కట్టిరు. ఇంకా ఈ చెరువు గీడి దాకా వస్తే ఇంకా ఎఫ్టీఎల్ ఏడు దాకా వస్తుంది అనుకుంటారు. ఎఫ్టీఎల్ ఈడికెళ్ళి ఈ లైన్ మొత్తం పోతుంది. అంటే దాదాపు వంద విల్లాలు ఈడనే ఖతమైపోతాయి, వంద విల్లాలు ఈడనే పోతాయి ఓన్లీ ఈ చెరువులో. ఇక్కడ వంద విల్లాలు పోతే దీని పైన ఉన్నటువంటి ఏదైతే ఈ విల్లాలు ఉన్నాయో ఇక్కడ సుమారు లెక్కేస్తే ఈ విల్లాలు ఆల్రెడీ పోయినాయి. ఈ పది నుండి పదిహేను అంటే దాదాపు నూట పది విల్లాలు పోయినాయి. ఈడికి పోతే దీనికి బఫర్ జోన్ వస్తే దీనికి బఫర్ జోన్లో ఇంకో పది విల్లాలు పోతాయి. అంటే నూట ఇరవై నూట ముప్పై విల్లాలు ఈస్ట్ లేక్లోనే పోతున్నాయి మొత్తం. మొత్తం చుట్టుపక్కల అదే ఉంటుంది విల్లా కథ.
ఓ పెద్ద దందా వీళ్ళది. ఇష్టం ఉన్నట్టు బీఆర్ఎస్ పార్టీ హయాంలో కట్టుకునే ప్రయత్నం చేస్తారు, ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఇవన్నీ అంశాలపైన ప్రధాన ఫోకస్ పెట్టినారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇక్కడ కూడా విల్లాలే ఉన్నాయి, ఈ విల్లాలన్నీ కూడా కూల్చేయడానికి రెడీగా ఉన్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధికి వస్తుంది. ఇక్కడ ఒకవేళ నీళ్లు నిండిపోతే ఈ సైడ్ బ్యాక్ వాటర్ కొంచెం పైకి పోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ విల్లాల లోపలికి కూడా, అంటే ఈ విల్లాల లోపలికి ఇట్లా విస్తరణ కూడా నీళ్లు పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి వాటిని అడ్డుకునేందుకు, వాటిని ఇబ్బంది కాకుండా ఉండేందుకు ఈ విల్లాలు కూల్చివేసేటటువంటి కార్యక్రమం హైడ్రా చేయబోతుంది. సో మొత్తానికి వెయ్యి విల్లాల పైన టార్గెట్ పెట్టినారు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. మా లిస్టులో వెయ్యి విల్లాలు ఉన్నాయి, అవి కూల్చేయడానికి రెడీగా ఉన్నామనేటటువంటి ఒక అంశాన్ని కూడా ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి.